నమస్తే, నేను Santosh. Welcome to Be Alert. ప్రియుడి మోజులో పడి కొంతమంది మహిళలు ఉన్న కాపురాన్ని కూల్చేసుకుంటున్నారు. ఏకంగా భర్తనో లేదా పిల్లలనో చంపేసి జీవితాన్ని ఆగమాగం చేసుకుంటున్నారు. ప్రియుడితో సుఖంగా జీవిద్దామనుకుంటున్నారు. కానీ అసలు జీవితమే కటకటాల పాలవుతుందన్న చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోనూ ఓ మహిళ చేసిన పని ఇప్పుడు ఆమెను ఊసల వెనక్కు నెట్టింది. ఇంతకీ ఆ కంత్రి మహిళ ఏం చేసింది?
సంసారం ఓ చదరంగం. కష్టాలు కన్నీళ్లు ఉండనే ఉంటాయి. కానీ కొంతమంది మహిళలు కేవలం సుఖ సంతోషాలు మాత్రమే కావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. భర్తతో సంతోషం లేదని మరో వ్యక్తిని వెతుక్కుంటున్నారు. సరిగ్గా భూపాలపల్లి జిల్లా వడితలలో ఉండే కవిత ఇలాంటి పనే చేసిందే. స్థానికంగా ఉండే యువకునితో కవితకు ఏర్పడిన పరిచయం కాస్త వివాహేతర బంధానికి దారితీసిందే. కానీ అది అక్కడితో ఆగితే పర్వాలేదు. కానీ ఎక్కడ ఈ విషయం భర్తకు తెలుస్తుందోనని ఆలోచన ఆమెలో దయ్యాన్ని నిద్రలేపింది. ఏకంగా భర్తను కడతేర్చాలని స్కెచ్ వేసిందే. అనుకున్నదే తడవుగా తన ప్లాన్ అమలు చేసింది కవిత. నైస్గా భర్తను హత్య చేసింది. ఈ విషయంపై కొంచెం కూడా ఎవరికీ అనుమానం రాకుండా చూసుకుందే. చివరికి భర్త అంత్యక్రియలు కూడా పూర్తయ్యాయి. తాను ఊహించినట్లే ఎవరికీ ఎలాంటి అనుమానం రాలేదు. కానీ అన్నీ గమనిస్తున్న కూతురు వర్షినికి డౌట్ వచ్చిందని అనుమానం మాత్రం ఉందే. కూతురు ద్వారా వివాహేతర బంధం విషయం బయటపడుతుందని భావించింది. దీంతో కన్న కూతుర్ని కూడా కడతేర్చాలని డిసైడ్ అయ్యింది కవిత. భర్తను హత్య చేసిన కొద్ది రోజులకు కూతురు మర్డర్ను కూడా ప్లాన్ చేసింది. దీనికి ప్రియుడు కూడా సహకరించాడు. ఆమెను హత్య చేసి భూపాలపల్లి కాటారం హైవే పక్కన అటవీ ప్రాంతంలో డెడ్ బాడీని పడేశారు. అక్కడ ఆమె డెడ్ బాడీ పక్కనే ఆధార్ కార్డు కూడా ఉంచారు. పక్కన క్షుద్ర పూజలు చేసినట్లుగా ఆనవాళ్లు సృష్టించారు. ఎవరైనా చూసినా నరబలి కోసం వర్షిణిని చంపేసి ఉంటారు అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తారని అనుకున్నారు. కవిత అండ్ ఆమె లవర్ ప్లాన్ బెడిసికొట్టిందే. వర్షిణి హత్య కేసును సీరియస్ గా తీసుకున్న పోలీసులు సాంకేతిక ఆధారాలు సేకరించారు. అంతేకాదు, కవిత తీరుపై అనుమానం వ్యక్తం చేస్తూ తమదైన శైలిలో విచారించారు. దీంతో అసలు విషయం బయటపడింది. వివాహేతర బంధం 2 మర్డర్లకు కారణమయ్యిందని తెలుసుకుని షాక్ అయ్యారు. తుచ్చమైన ఇల్లీగల్ ఎఫైర్ల కోసం కన్న కూతురును, కట్టుకున్న భర్తను చంపేసుకున్న కవితను కఠినంగా శిక్షించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇద్దరి ప్రాణాలను బలి తీసుకున్న కవితను ఉరితీయాలని కోరుతున్నారు.